కుంతీపుత్రుడని పేరు పొందిన కర్ణుణ్ణి కుంతీదేవి గర్భవాసం చేసి కనలేదు. కర్ణుడు కుంతీదేవికి సూర్యుడు ప్రసాదించిన పుత్రుడు. దుర్వాస మహర్షి కుంతీదేవికి ఇచ్చిన సంతాన సాఫల్య మంత్రం ప్రకారం కుంతీదేవి ఏ దేవుణ్ణి ప్రార్థిస్తే ఆ దేవుడు వచ్చి సంతానాన్ని మాత్రమే ఇచ్చి వెళ్ళిపోతారు. అంతేకాని ఇక్కడ మనుషులకు వలె పరస్పర సంబంధంతో బిడ్డ పుట్టరు. ఆ దేవుని అంశతో ఒక బిడ్డను సృష్టించి ఇచ్చి వెళ్ళిపోవడం తప్ప మరే వరాలు అనుగ్రహించరు. ఆ మంత్ర ప్రభావం అలాంటిది. కర్ణుని జన్మ రహస్యంలో ఇది తప్పకుండా గుర్తించాల్సిన విషయం. పూర్వం ఒక రాక్షసుడు బ్రహ్మదేవుని గురించి ఘోరమైన తపస్సు చేసి 1000 కవచాలు వరంగా పొందుతాడు. ఆనాటి నుంచి ఆ రాక్షసుడికి సహస్ర కవచుడు అని పేరు వచ్చింది. బ్రహ్మ ఇచ్చిన వర గర్వంతో ఆ రాక్షసుడు సర్వలోకాలను, సర్వ ప్రాణికోటిని నానా హింసలకు గురి చేసి ఆనందించేవాడు. దేవతలతో సహా సకల ప్రాణికోటికి ఆ రాక్షసుని ఆగడాలు భరించలేక శ్రీ మహావిష్ణువుని ఆశ్రయిస్తాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు తాను బద్రికావనంలో నరనారాయణుల రూపంలో తపస్సు చేస్తానని, ఆ రాక్షసుడికి ఆయువు మూడినప్పుడు వాడే తన దగ్గరకు వస్తాడని, అప్పుడు తానే వాడిని సంహరిస్తానని వారికి అభయమిస్తాడు. నరనారాయణుల తపస్సు అకుంఠిత దీక్షతో కొనసాగుతుంది. ఇంద్రుడు ఆ తపస్సును భగ్నం చేయడానికి ప్రయత్నించి విఫలమవుతాడు. ఇంతలో సహస్ర కవచుడు ఆయువు మూడి నరనారాయణులతో యుద్ధానికి బదరికావనం చేరుకుంటాడు. నరనారాయణులతో చేసిన భీకర యుద్ధంలో 999 కవచాలు పోగొట్టుకున్న సహస్ర కవచుడికి మరణం భయం పట్టుకుంటుంది. మిగిలిన ఒక్క కవచంతో సూర్యుని దగ్గరకు వెళ్ళి అభయం కోరగా సూర్యుడు కలకాలం తాను కూడా అభయం ఇవ్వలేనని, నరనారాయణుల అవతార సమాప్తి అనంతరం సహస్ర కవచునికి విడుదల కలిగిస్తానని అంటాడు. సహస్ర కవచుడు చేసేదేమీ లేక సూర్యుని దగ్గరే ఉండిపోతాడు. కుంతి మంత్రబలానికి కట్టుబడి వచ్చిన సూర్యుడు ఆ సహస్ర కవచుణ్ణే పసిబిడ్డగా మార్చి కుంతి చేతికి అందిస్తాడు. అందుకే కర్ణుడు సహజ కవచ కుండలాలతో జన్మిస్తాడు. కర్ణుని రూపంలో ఉన్న సహస్ర కవచుణ్ణి సంహరించడానికే నరనారాయణులు ఇరువురు కృష్ణార్జునులుగా జన్మించి కురుక్షేత్ర రణభూమిలో కర్ణుణ్ణి సంహరిస్తారు. ఇదే కర్ణుని జనన మరణ వృత్తాంతం. చేసిన కర్మ ఫలం ఎప్పుడో ఒకప్పుడు ఏదో జన్మలో అనుభవించక తప్పదని ఈ కథ ద్వారా మనం గ్రహించాల్సిన సత్యం. అందుకే తెలిసి కానీ తెలియక కానీ ఎవరికీ చెడు తలపెట్టకూడదు. సాధ్యమైనంత వరకు మంచి పనులు చేయాలి. ఓం నమో నారాయణాయ.